హాయ్ అండి, నిన్నటి నుంచి మా ఇంట్లో గ్యాస్ స్టవ్కి సరిగా మంట రావట్లేదు. పెద్ద బర్నర్ నుంచి మంట కొంచెం తక్కువ వస్తుంది. ఈరోజు ఈ గ్యాస్ స్టవ్ని ఎలా రిపేర్ చేయాలో మీకు కూడా చూపిస్తాను. ఎందుకంటే ఎవరికైనా తెలియకపోతే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మనం షాప్కి కూడా వెళ్ళే పని కూడా లేకుండా ఇంట్లోనే మనం రిపేర్ చేసుకోవచ్చు. మళ్ళీ చిన్న బర్నర్ నుంచి అయితే మంట బాగా వస్తుంది. మీరు కూడా చూడండి, దీంట్లో అయితే ఏం ప్రాబ్లం లేదు, పెద్ద బర్నరే ప్రాబ్లం. ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే రెగ్యులేటర్ని ఆఫ్ చేయాలి. గ్యాస్ స్టవ్ మీద ఉన్న పెద్ద బర్నర్ని అయితే ఫస్ట్ తీస్తున్నాను. ఇలా తీసిన తర్వాత ఇక్కడ చూడండి ఒక పైప్ ఉంది. ఈ పైప్కి అటాచ్గా అక్కడైతే ఒక స్క్రూ ఉంది కదా, ఫస్ట్ ఈ స్క్రూను ఓపెన్ చేస్తే ఈ పైప్ అనేది వచ్చేసిద్ది. కొన్ని గ్యాస్ పొయ్యికి అయితే స్క్రూ అనేది కింద కూడా ఉంటుంది. ఈ స్క్రూ ఓపెన్ చేయగానే ఈ పైప్ అనేది ఊడొచ్చేసింది. ఇప్పుడు గ్యాస్ స్టవ్ని అయితే వెనక్కి తిప్పుకుంటున్నాను. ఈ పైప్ అయితే చాలా జిడ్డుగా ఉంది. ఈ పైప్ని అయితే ఇప్పుడు ఫస్ట్ నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఈ పైప్ని ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఈ పైప్లో ఏమన్నా అడ్డుగా ఉన్నా అవి పోతాయి. ఈ గ్యాస్ స్టవ్కి ఇక్కడ చూడండి జెట్ స్క్రూ ఉంది. ఈ స్క్రూని అయితే ఫస్ట్ మనం క్లీన్ చేసుకోవాలి. ఈ స్క్రూని కటింగ్ ప్లేయర్తో ఫస్ట్ నేనైతే ఓపెన్ చేస్తున్నాను. స్క్రూ అయితే వచ్చేసింది. ఈ స్క్రూని చూడండి, పైన అయితే కొంచెం మట్టిగా ఉంది, లోపలైతే ఏమైనా అడ్డుపడ్డాయేమో అని చెప్పి నేనైతే పిన్నిస్తే ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను, ఏమైనా అడ్డుపడితే బయటకు వచ్చేస్తాయని. పెద్దగా ఉన్న మంట చిన్నగా వస్తుందంటే కారణం ఈ స్క్రూయే. ఎందుకంటే గ్యాస్ అనేది దీంట్లో నుంచే ఫామ్ అవుతుంది. ఈ స్క్రూని క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ స్క్రూని అయితే పెట్టేస్తున్నాను. ఈ స్క్రూని కొంచెం గట్టిగా పెట్టడానికి కటింగ్ ప్లేయర్ యూజ్ చేసి గట్టిగా అయితే తిప్పుతున్నాను. తర్వాత పైప్ కూడా పెట్టుకుంటున్నాను. పైప్ని ఇలా పెట్టిన తర్వాత స్టవ్ని రెండో వైపుకి తిప్పుకొని పైప్కి పైన వైపు స్క్రూ ఉంది కదా, ఆ స్క్రూని పెట్టేసుకొని పైప్ అనేది టైట్ చేసుకోవాలి. స్టవ్ అయితే రిపేర్ అయిపోయింది. ఇప్పుడు చూద్దాము మంట ఎలా వస్తుందో. గ్యాస్ స్టవ్ అయితే రిపేర్ అయిపోయింది. ఈ ప్రాసెస్ని ఫాలో అయితే ఈజీగా మన ఇంట్లోనే గ్యాస్ పొయ్యి అనేది రిపేర్ చేసుకోవచ్చు. షాప్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, మనీ కూడా సేవ్ అవుతాయి. రిపేర్ అవ్వకముందు రిపేర్ అయిన తర్వాత చూడండి డిఫరెన్స్ మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మీకు రెండో బర్నర్ చూపిస్తాను. దాంట్లో అయితే ఏం ప్రాబ్లం లేదు, మంట అయితే బాగా వస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.